తెనాలిలో గౌడ సంఘీయుల ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మరియు నాదెండ్ల మనోహర్లు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఒక మహిళ తెలుగుదేశం పార్టీ వీరాభిమాని ఏమంటున్నారో మీరు వినండి.
మీటింగ్కి వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారము. సింహం సింగల్గా వచ్చింది. సమయం ఉంది మిత్రమా, తొందరపడకు అన్న. గెలిచాక కూడా చాలా మంది పోరాడారు నా మీద. దేనికి భయపడను నేను, గౌడ బిడ్డను నేను. మా కులానికి మా కాలనీకి దమ్ముగల బిడ్డ నేనే. దేనికి భయపడే సమస్య లేదు సార్. నాకు చిన్న సమస్య వచ్చిందండి మనోహర్ గారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాం మేము. నువ్వు టీడీపీ అన్నారు నన్ను. ఎస్ అన్న, వచ్చేసాను. ఏం పర్వాలే అని వచ్చేసాము. నెక్స్ట్ మన జయలక్ష్మి మేడం దగ్గరికి వెళ్ళా ఫస్ట్ టైం. నిజంగా ఆమె లాంటి ఒక లేడీ ఉందంటే ఒక తల్లిలాగా నన్ను ఆదరించి ఆ సమస్య ఏంటో తన సాల్వ్ చేసింది.